దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం, నేను నీకు తోడై ఉన్నాను గనుక భయపడకుము. ఆదికాండము ఇరవై ఆరో అధ్యాయం ఇరవై నాలుగో వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, మనం ప్రతిరోజు ఎన్నో విషయాలు తలుచుకుని భయపడుతూ ఉంటాం. మన నిజ జీవితంలో జరిగే అనేకమైన సంఘటనలు మనల్ని ఎంతగానో భయానికి గురి చేస్తూ ఉంటాయి. ఆ భయం మనలోంచి పోవాలి అంటే మనం ఏం చేయాలి? ఆ భయం పోయి మనం ధైర్యంగా ఉండాలంటే మనం ఎటువంటి మార్గం గుండా వెళ్ళాలి? బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. బైబిల్లో ఆది నుంచి చివరి వరకు కూడా మూడు వందల అరవై ఐదు సార్లు భయపడకుము అని రాసి ఉంది. అంటే రోజులో ఒక్కసారి మనకి దేవుడు చెప్తున్న మాట భయపడకుము అని. ఈరోజు ప్రభువారు మీకు ఇస్తున్నటువంటి అద్భుతమైన వాగ్దానం భయపడకుము అని. మనం జీవం కలిగిన దేవుణ్ణి కలిగి ఉన్నప్పుడు మనం ఏ విషయంలోని కూడా భయపడాల్సిన అవసరం లేదు. నీ యొక్క ప్రతి సమస్యను బట్టి, నీ ప్రతి అవసరతను బట్టి నీవు దేవుణ్ణి ఆధారం చేసుకుని ఆయన మీద నువ్వు ఆధారపడినట్లయితే నీవు నిశ్చింతగా ఉండవచ్చు. కొన్ని విషయాల్లో శ్రమలు సంభవించినప్పుడు, ఆపదలు కలిగినప్పుడు, బాధపడుతున్నప్పుడు ఈ విషయాలు మనకు గుర్తుకు రాకపోవచ్చు. ప్రియ సహోదరులారా, మీరు ఒకే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ప్రభువు వారు మీకు ఎల్లప్పుడూ తోడుగా ఉంటారు. మీరు ఒంటరి వారు కారు. నాకెవరూ లేరు, నేను ఒంటరి దానిని లేదా ఒంటరి వాడిని, నాకు ఎలా నా జీవనం గడిచే విధానం ఎలా అని ఎప్పుడు అయినా సరే మీరు బాధపడుతున్నట్లయితే మీ భారం అంతా కూడా ప్రభువారి మీద వేయండి. మిమ్మల్ని పోషించి సంరక్షించగలిగినటువంటి సమర్థుడైన దేవుడు ఆయన. ప్రియ సహోదరులారా, మీలో ఉన్న భయాన్ని తొలగించుకొని ధైర్యాన్ని నింపుకోండి దేవుని యొక్క వాక్యం ద్వారా. దేవుని యొక్క వాక్యం మనకి సెలవిస్తుంది భయపడకుమ్ము అని. మన ప్రవక్తలు, మన పూర్వీకులు ఎన్నో యుద్ధాలలో విజయాన్ని సాధించారు భయాన్ని విడిచిపెట్టి. ఎందుకంటే దేవుడు వారికి తోడై ఉన్నందున. ఇప్పుడు అదే దేవుడు నీకు తోడుగా ఉంటున్నాడు. నీ కష్టాలనే యుద్ధాలతో నీవు పోరాడుతున్నప్పుడు నీకు గొప్ప విజయాన్ని ప్రభువారు ఇవ్వబోతున్నారు. ఆ విజయాన్ని పొందుకొని నిత్యమైన కృతజ్ఞతతో నీవు ఆయనకి ఆరాధన చెల్లించే సమయం చాలా దగ్గరగా ఉంది. ప్రియ సహోదరులారా, మీ భారం అంతా కూడా ఆయన మీద వేయండి. ఆనాడు అబ్రహాం కూడా ప్రభువారిని ప్రార్థించినప్పుడు దేవుడు అతని ప్రార్థన ఆలకించాడు. నీవు ఈ పట్టణానికి, ఈ దేశానికి వెళ్ళమన్నప్పుడు ఎదురు మాట్లాడకుండా, ఎదురు చెప్పకుండా నా దేవుడు నాకు తోడై ఉన్నాడు అన్న ధైర్యంతో ముందుకు సాగాడు. అబ్రహాము ఎక్కడికి వెళ్తే అక్కడ ప్రభువారు అతన్ని ఆశీర్వదించారు. నీవు కూడా దేవుని మాటకి, దేవుని చిత్తానికి నీవు విధేయుడువై, విధేయురాలువై ఆయన మాట వింటే నీవు ఖచ్చితంగా ఆశీర్వదించబడతావు. ప్రతి సమస్య నుంచి కూడా నీవు విడిపించబడి ఆశీర్వాదకరంగా నీవు ఉంటావు. మనం ఆయన యొక్క మాటకి విధేయులు అవ్వాలి. ఆయన యొక్క వాక్యాన్ని అనుసరించే వారంగా ఉండాలి. అప్పుడే మన జీవితాల్లో గొప్ప వెలుగు, ఆశీర్వాదం, దీవెన కలుగుతాయి. ప్రియ సహోదరులారా, అల్పకాల పాపభోగాలకి అలవాటు పడిపోయి మీ హృదయాన్నంతా కూడా అపవిత్రపరుచుకొని దేవుడు అనుగ్రహించే నిత్యమైన మేలులు, శాశ్వతమైన సంతోషాన్ని దూరం చేసుకుంటున్నటువంటి పరిస్థితుల్లో చాలామంది బిడ్డలు, చాలామంది యవ్వనస్తులు ఈ కాలంలో ఉన్నారు. మీరందరూ కూడా గుర్తెరిగి ఇప్పుడే దేవుని వాక్యం చదివి మీ యొక్క హృదయాన్ని సరిచేసుకుని మీరు ఆయన దగ్గరికి వచ్చినట్లయితే ప్రభువారు తప్పకుండా మిమ్మల్ని క్షమించి మీకు రక్షణను అనుగ్రహిస్తారు. ఇక నుంచి కూడా ఏ విషయంలో భయపడకుండా ధైర్యం వహించి మీ ప్ర నా ప్రభువు నాకు తోడుగా ఉన్నాడన్న ధైర్యంతో మీరు ఉండండి. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. మేము చేసిన అపరాధములను బట్టి, మేము చేసిన పాపములను బట్టి మమ్మల్ని క్షమించండి ఆయన. ప్రతిరోజు మేము జీవిస్తున్నటువంటి జీవితకాలంలో ఏదో ఒక భయం మమ్మల్ని వెంటాడుతూ ఉంది ప్రభా. ఉద్యోగ విషయంలో, వ్యాపార విషయంలో, కుటుంబ ఆర్థిక పరిస్థితుల విషయంలో, కుటుంబంలో ఉన్న బిడ్డల విషయంలో, తల్లిదండ్రుల విషయంలో, రకరకాలటువంటి సమస్యల విషయంలో భయపడుతూనే ఉన్నాం ప్రభా. ఇక నుంచి ఎవ్వరూ కూడా భయపడకుండా మీ మీద ఆధారపడి మిమ్మల్ని నమ్ముకుని మీరే నిజమైన దేవుడని పూర్తిగా విశ్వసించి ప్రభా ధైర్యంగా ఉండే కృపని నాతో పాటు ఈ ప్రార్థనలో ఎంతమంది ఏకీభవిస్తున్నారో వారందరికీ అనుగ్రహించమని, నిత్యమైన కృపతో, నిత్యమైన వాత్సల్యంతో మీ బిడ్డలందరినీ రక్షించమని వేడుకుంటున్నాం ప్రభా. మీ బిడ్డలను ఎలా అయితే నడిపించారు, ఎలా అయితే వారికి తోడుగా ఉండి అనేకమైన యుద్ధాలలో విజయాన్ని అనుగ్రహించారు ప్రభా, ఇప్పుడున్నటువంటి మీ బిడ్డలకు కూడా తోడే ఉండండి. పాపాన్ని జయించటంలో, పాపాన్ని ఎదిరించటంలో ప్రభా సహాయం చేయండి. ఆ పాపం నుంచి విడుదల అనుగ్రహించి ధైర్యంగా, నిజాయితీగా, నీతిగా జీవించే కృపని ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని వేడుకుంటున్నాం ప్రభా. మీ వాక్యమనే మీ యొక్క వాక్యాన్ని హృదయం అనే పలకల మీద రాసుకుని నిరంతరం కూడా దాన్ని ధ్యానించుకునే కృపని బిడ్డలైన వారందరికీ దయచేయమని, మా ప్రార్థనలో మాలో తప్పులుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున ప్రార్థించిన పొందుకుని ఉన్నామని మనస్ఫూర్తిగా నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి.
ఆమెన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.